హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారండి? నేను ప్రతి రెసిపీస్లో చూపిస్తాను కదా garam masala powder, home made home made అంటుంటాను కదా, ఆ గరం మసాలా మీకు కూడా ఈరోజు చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా వెజ్ అండ్ నాన్ వెజ్ కర్రీస్కి సెట్ అయిపోతుందండి ఈ గరం మసాలా, చాలా టేస్టీగా ఉంటుంది. అయితే ఫస్ట్గా చూపిస్తున్న విధంగా దా ఏదైనా ఒక బౌల్ మనకి మెజర్మెంట్కి తీసుకోండి. చూపిస్తున్న విధంగా ఫస్ట్ దాల్చిన చెక్క ఫ్రై చేసి పక్కన ఉంచుకోండి. మీడియం ఫ్లేమ్లో టెన్ మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. తర్వాత లవంగాలు కూడా సేమ్ అదే ప్రాసెస్లో ఫ్రై చేసుకోండి. తర్వాత ఇలాచీ కూడా సేమ్. దాల్చిన చెక్క కొంచెం ఎక్కువ కనిపిస్తుంది కానీ క్వాంటిటీ ఎక్కువ కనిపిస్తుంది కానీ వెయిట్ అయితే ఈక్వల్గానే ఉంటుంది. అండ్ తర్వాత ఈ ఇలాచీ కూడా కొంచెం చేంజ్ అయ్యే కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. తర్వాత స్టార్ స్పైస్ ఉంటుంది కదా, ఇది కూడా ట్వంటీ గ్రామ్స్ అయితే సరిపోతుంది. ఇది కూడా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకుని ఇది కూడా పక్కన ఉంచేసుకోవాలి. తర్వాత ధనియాలు ధనియాలు డబుల్ క్వాంటిటీ వేసుకుంటే మనకి ఈ స్పైసెస్లో ఘాట్ బ్యాలెన్స్ చేస్తుంది. అండ్ తర్వాత ఇవి డబల్ బౌల్ తీసుకుని ఇవి కూడా వేసి ఫ్రై చేయండి. కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేయండి టెన్ మినిట్స్. ఇది కూడా తీసి పక్కన పెట్టుకుని జీలకర్ర వన్ కప్ అయితే సరిపోతుంది. మీకు కావాలనుకుంటే ఇంకో కప్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే వన్ కప్పే వేసుకున్నాను. కొంచెం క్వాంటిటీ అటు ఇటు తేడా అయినా పర్వాలేదు, సేమ్ వెయిట్ ఉండాలని ఏం రూల్ లేదు. అటు ఇటు బ్యాలెన్స్ చేసుకున్నా ఏం పర్వాలేదు. అండ్ నెక్స్ట్ నా దగ్గర ఉన్న స్పైసెస్తో నేను చేసుకున్నాను. అయితే నెక్స్ట్ ఇది దీన్ని ఏం మర్చిపోయానండి, ఇది నెక్స్ట్ బ్లాక్ ఇలాచి. ఇవి ఎక్కువ వేసుకోవద్దు, తక్కువ వేసుకోండి. ఇవి డామినేషన్ చేస్తాయి మన రెసిపీస్ని, అందుకని కొంచెం తక్కువ వేసుకుని ఫ్రై. ఇవి ఘాటు ఎక్కువ ఉంటాయి కాబట్టి బ్లాక్ ఇలాచి ఇది కొంచెం తక్కువ వేసుకోండి. మిరియాల పొడి కూడా వేసుకోండి. మిరియాలు కూడా వేసుకుని మంచిగా ఫ్రై చేసుకుని ఇవన్నీ రూమ్ టెంపరేచర్కి వచ్చే వరకు కూల్ అయిన తర్వాత, చల్లారిన తర్వాత అప్పుడు మనం మిక్సీలో వేసుకుని మిక్సీ చేసుకోండి. అండ్ నెక్స్ట్ ఇది లిడ్డు రివర్స్లో పెట్టుకుని మిక్సీ చేసుకుంటే మనకి మంచిగా ఈవెన్గా బాగా తొందరగా కూడా టైం వేస్ట్ అవ్వకుండా తొందరగా కూడా ఫ్రై మిక్స్ అయిపోతుంది, పొడి త్వరగా తయారైపోతుంది. అదండి చూపిస్తున్న విధంగా ఇలా మిక్స్ చేసుకోండి. And next garam masala powder A air tight కంటైనర్లో పెట్టుకుంటే మాకు ఎప్పుడు యూస్ చేసుకున్న సేమ్ స్మెల్ అండ్ సేమ్ టేస్ట్తో ఉంటుంది. ఇది త్రీ టు సిక్స్ మంత్స్ నిల్వ ఉంటుంది. బయటే పెట్టుకోవచ్చు, ఫ్రిడ్జ్లో పెట్టే అవసరం లేదు. అంతే అండి, అయిపోయింది. ఓకే అండి, నచ్చితే లైక్ చేయండి. Take care, bye.